భారాస ఎమ్మెల్సీ కవిత సాక్షులను బెదిరించడంతో పాటు సాక్ష్యాలను చెరిపేసే ప్రయత్నం చేశారని, అందువల్ల ఆమెకు బెయిల్ ఇవ్వొద్దని ED, CBI తరపు న్యాయవాదులు దిల్లీ హైకోర్టుకు విన్నవించారు. ED సమన్లు జారీ చేసిన 2 రోజుల్లోనే ఆమె 4 ఫోన్లను ఫార్మాట్ చేసినట్లు చెప్పారు. అన్నీ తెలిసి తప్పు చేసిన వారికి బెయిల్ ఇవ్వరాదని పేర్కొన్నారు. CBI, ED నమోదు చేసిన కేసులో బెయిల్ కోరుతూ కవిత దాఖలు చేసిన పిటిషన్లపై ఢిల్లీ హైకోర్టులో వాదనలు జరిగాయి. విచారణ చేపట్టిన జస్టిస్ స్వర్ణకాంత శర్మ ధర్మాసనం ముందు మంగళవారం ఈడీ న్యాయవాది జోయెబ్ హుస్సేన్ ఈ మేరకు వాదనలు వినిపించారు. కవిత సాధారణ గృహిణి కాదని, ఒక రాష్ట్రానికి సీఎంగా చేసిన వ్యక్తి కుమార్తె అని పేర్కొన్నారు. విదేశాల్లో ఫైనాన్స్ లో మాస్టర్స్ చేసి వచ్చి రాజకీయాల్లో ఉన్నత స్థానాలు చేపట్టిన వ్యక్తి అని గుర్తు చేశారు. సాక్షులను బెదిరించడంతో పాటు సాక్ష్యాలను చెరిపేసే ప్రయత్నం చేశారని, అందువల్ల ఆమెకు బెయిల్ ఇవ్వొద్దని తెలిపారు. ఈ కేసులో నిందితురాలిగా ఉన్న బుచ్చిబాబు, అరుణ్ పిళ్ళైలను బెదిరించి తనకు వ్యతిరేకంగా ఇచ్చిన వాంగ్మూలాల్ని ఉపసంహరించుకునేలా కవిత ఒత్తిడి చేశారని పేర్కొన్నారు. మద్యం కుంభకోణంలో కవిత బినామీగా వ్యవహరించిన అరుణ్ రామచంద్ర పిళ్ళై ఈ కేసులో ఆమె పాత్ర గురించి 2022 నవంబర్లో ఈడీ ముందు ఇచ్చిన వాంగ్మూలాన్ని 118 రోజుల తర్వాత ఉపసంహరించుకున్నట్లు ఈడీ తరపు న్యాయవాది తెలిపారు. ఈడీ తనను బెదిరించి అనుచితంగా వ్యవహరించి వాంగ్మూలం నమోదు చేసిందని చెప్పి ఆయన తన వాంగ్మూలాలన్నీ ఉపసంహరించుకుంటున్నట్లు చెప్పారని న్యాయవాది పేర్కొన్నారు. ఆయన ఈడీ ముందు చాలా వాంగ్మూలాలు ఇచ్చినా అందులో కేవలం కవిత పేరు ప్రస్తావించిన వాంగ్మూలాన్ని మాత్రమే ఉపసంహరించుకోవాలని నిర్ణయించుకోవడం వెనుక కవిత పాత్ర ఉన్నట్లు స్పష్టంగా అర్థమవుతోందన్నారు. ఈ కుంభకోణం సాగిన 10 నెలల్లో హోల్సేల్ వ్యాపారులు మొత్తం 338 కోట్లు నేరపూరితంగా ఆర్జించారని తెలిపారు. అందులో ఇండో స్పిరిట్ సంస్థకు ఒక్కదానికే 192 కోట్లు దక్కిందన్నారు. ఇదే సంస్థలో అరుణ్ పిళ్ళై కవిత బినామీగా ఉంటూ ఆమె తరపున 32 కోట్లు పొందారని పేర్కొన్నారు. ఈ విషయం బుచ్చిబాబు తన వాంగ్మూలంలో పేర్కొన్నారని వివరించారు. ఆ 32 కోట్లలో 4.5 కోట్లు కవిత నేతృత్వంలో నడుస్తున్న ఇండియా హెడ్ సంస్థకు వెళ్లాయని చెప్పారు. ఇందుకు సంబంధించిన వాట్సాప్ చాట్స్ ఉన్నాయన్నారు. కవిత గతేడాది మార్చి 21వ తేదీన 9 ఫోన్లు దర్యాప్తు సంస్థ అధికారులకు అప్పగించారని, అందులో 4 ఫోన్లు మార్చి 14, 15 తేదీల్లో ఫార్మాట్ చేసి ఉన్నట్లు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఉందన్నారు. ఇలా సాక్ష్యాలను చెరిపేశారన్న కారణంతోనే కింది కోర్టు బెయిల్ తిరస్కరించినట్లు చెప్పారు. సుప్రీంకోర్టుకు ఇచ్చిన వాగ్దానాన్ని ఉల్లంఘించి ఆమెను తాము అరెస్టు చేశామన్న వాదనల్లోనూ ఎలాంటి నిజం లేదని, వచ్చే 10 రోజులు ఆమెకు సమన్లు జారీ చేయబోమని మాత్రమే గత ఏడాది సెప్టెంబర్ 15న ఏఎస్జీ రాజు సుప్రీంకోర్టుకు చెప్పారని, అంతే తప్ప అరెస్టు చేయబోమని చెప్పలేదని పేర్కొన్నారు. CBI తరపు న్యాయవాది ఇదే తరహా వాదనలు వినిపించి ఆమె బెయిల్ను వ్యతిరేకించారు. ఈ వాదనలను కవిత తరపు న్యాయవాది నితేష్ రాణా తోసిపుచ్చారు. ఈ కేసులో 192 కోట్ల నేరపూరిత ఆర్జన జరిగినట్లు చెబుతున్నారని, అందులో ఒక్క పైసా కూడా కవితకు చేరలేదన్నారు. బుచ్చిబాబు ఈ కేసులో కీలక పాత్ర పోషించినట్లు చెబుతున్నా ఇంతవరకు ఆయన్ను ఈడీ అరెస్టే చేయలేదని గుర్తు చేశారు. తాము ఫోన్ ధ్వంసం చేసినట్లు 2023 మార్చిలోనే తెలిసినప్పటికీ అప్పుడే ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. ఆమె సాక్ష్యాలను ధ్వంసం చేయాలనుకుంటే తన ఫోన్లను తన దగ్గర పనిచేసే వారికి ఇవ్వడానికి బదులు వాటిని ధ్వంసం చేసి ఉండేవారన్నారు. అలా కాకుండా ఆమె తన పాత ఫోన్లను ఉద్యోగుల నుంచి సేకరించి ఇచ్చారని పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. ఈ నెల 30, 31 తేదీల్లో ఏదో ఒక రోజున వెలువరించనున్నట్లు వెల్లడించారు.